ఈరోజు బాటసింగారం గ్రామంలో బ్రహ్మం గారి చరిత్ర గురించి మనం వింటూ ఉంటాం. మరి వీరబ్రహ్మం గారి చరిత్ర అన్నీ నిజమే అవుతూ ఉన్నాయి. ఆయన బుక్స్ చదువుకుంటున్నప్పుడు నిజంగా ఒక గొప్ప మరి మహానుభావుడుగా ఆ రోజు మరి దేవునిగా అవతరించి ఈరోజు మనందరికీ కూడా మొక్కులు తీరుస్తున్నటువంటి ఒక చక్కటి ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం నిజంగా మన వాళ్ళందరూ కూడా ఇక్కడ నిర్మాతలందరూ కూడా బ్రహ్మాండంగా ఒక టెంపుల్ను మన గ్రామంలో నిర్మించినారు. మిమ్మల్ని అందరినీ భగవంతుడు మనందరినీ కూడా చల్లగా చూడాలని, మన ప్రాంతాన్ని చల్లగా చూడాలని, మన ప్రభుత్వాన్ని చల్లగా చూడాలని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు బ్రహ్మంగారి ఆలయంలో జరుగుతున్నటువంటి ఈ గజ స్తంభన ప్రతిష్టకు నేను, మా శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, అలాగే భాస్కర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా రావడం జరిగింది.
ఏ ఫ్యాన్ ఇక్కడ తిప్పమని జర.
అయితే మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు ఈరోజు బ్రహ్మంగారు గతంలో చరిత్రలో భారతదేశ ప్రఖ్యాతి, భారతదేశంలో జరిగేది, భారతదేశం గురించి రాయడం జరిగింది. ఈరోజు కూడా బ్రహ్మంగారిని మేమందరం పూజలు చేసి భారతదేశంలో జరుగుతున్నటువంటి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏదైతే ఉగ్ర దాడులు ఉన్నాయో, పాకిస్తాన్పై చేస్తున్నటువంటి దాడుల్లో మన సైన్య సైని సైనికులు, మన దళాలు వారికి శక్తిని ఇవ్వాలని, ఈ దేశ ప్రజల్ని కాపాడే ఒక ఆలోచనతోటి ఈరోజు ఏదైతే కార్యక్రమం ఇటు గవర్నమెంట్ కానీ సైనిక దళాలు తీసుకుర్రో, బ్రహ్మంగారి గుళ్ళో ఉన్నాం, బ్రహ్మంగారికి చరిత్ర అంతా తెలుసు కాబట్టి డెఫినెట్గా బ్రహ్మంగారు రాసినట్టుగా భారతదేశ చరిత్ర ప్రఖ్యాతి ఇంకా ముందు ముందు ఎంతో ముందుకు పోద్ది. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి యుద్ధంలో కూడా భారతదేశం డెఫినెట్గా మనం ముందంజలో ఉంటాం. రానున్న రోజుల్లో ఇంకే ఉగ్రవాద చర్యలు కాకుండా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు కొండోజు బాలకృష్ణాచారి, బాటసింగారం గ్రామ విశ్వకర్మ సంఘం అధ్యక్షుడిని. గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా బాటసింగారం గ్రామంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం ఆవరణంలో అంగరంగ వైభవంగా జాతర జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదవ కళ్యాణోత్సవం నూతనంగా ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం గత నాలుగు నాలుగు రోజులుగా జరిపించడం జరుగుతుంది. ఈరోజు ధ్వజస్తంభ కార్యక్రమం ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి కొద్ది క్షణాల క్రితం మన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మరియు మన ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించి అంగరంగ వైభవంగా ప్రజలు అందరూ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆవరణం విచ్చేసి చల్లగా ఉండాల ఉండాలని వెళ్ళారు. ఈ ఇక్కడికి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు విచ్చేసి వెళ్ళినందుకు మాకు సంతోషంగా ఉంది. వారికి భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలను ప్రసాదించారని కోరుకుంటున్నాము. కమిటీ తరఫున కోరుకుంటున్నాము.
బాటసింగారం విశ్వకర్మ సంఘం గత రెండు వేల తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చిన్న గుడి ఉండేది. తర్వాత సంఘం అనేది ఏర్పాటు పంచ విశ్వకర్మ అని చెప్పి పంచ కులాలను కలిపి అందరు కలిపి సంఘం ఏర్పాటు చేసి తర్వాత గుడి నిర్మాణం చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో ఈ యొక్క ఈ గుడి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంతకుముందు పాత గుడి ఉండే, సంఘం సభ్యులందరూ కలిసి సంఘం సంఘం అందరూ వచ్చి గుడి నిర్మాణం చేసుకున్నాం. తర్వాత లాస్ట్ ఇయర్ మాకు ఒక దాత మాకు ముందుకు వచ్చిండు, గజస్తంభం లేదు కదా, గజస్తంభం ఏర్పాటు చేద్దాం, నేను ముందుకు వస్తామని చెప్పేసి నందిగామ కృష్ణమాచారి గారు మరియు నాగార్జున ఉపేంద్రాచారి గారు పురోహితులు వారు గజస్తంభానికి ముందుకొచ్చి మేము ఇప్పిస్తాం గజస్తంభాన్ని, మీరు చేయండి అని చెప్తే వారి కృషితోటి మేము ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ఈరోజు సాయంత్రం కళ్యాణం జరుగుతుంది. గత నాలుగు నాలుగు రోజుల నుంచి అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. రేపు ఉదయం రథోత్సవం ఉంటుంది, సాయంత్రం ఊరేగింపు ఉంటుంది. అందరూ భక్తులని రావాలని కోరుచుకున్నాము. నిత్య అన్న అన్నదానం ఉంటుంది.